ద్వారా మన స్టేట్ జీడిపి రేటు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది అనేది మీరు గుర్తిస్తే, అది ఏ రకంగా వచ్చిందని దాని గురించి ఆలోచన చేస్తే, ఎప్పుడైతే డబ్బు రొటేషన్లో ఉంటుందో, ఇచ్చిన డబ్బు ఏదైతే సంక్షేమ పథకాల ద్వారా అందిన డబ్బుతో మరి ఈరోజు వ్యాపారస్తులకి వ్యాపారాలు జరుగుతున్నాయి, పర్చేసింగ్ పవర్ పెరిగింది, ప్రజల్లో చైతన్యం పెరిగింది, ధైర్యంగా ఎన్నో చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకొని జీవనోపాధిని మెరుగుపరిచినాం, మెరుగుపరుచుకుంటూ ఉన్నారు. మహిళలను, మహిళా సాధికారతకు పెద్దపీట వేసింది మేము కాదా? విద్యా దీవెన, వసతి దీవెన ఇచ్చింది మేము కాదా? ఎన్ని ఈ రకంగా చెప్పుకుంటా పోతే ఇది అంతా అభివృద్ధి కాదంట. కేవలం నువ్వు అమెరికాకు పోయినా కూడా గుంతలు కనబడతాయి, ఏడో ఊరు బయట లేకపోతే ఇంకో ఆ దేశం, ఈ ప్రపంచ దేశాల్లో గుంతలు లేని దేశం ఏదైనా ఉందని చూపిస్తే మేము కూడా హాస్పిటల్ విషయంలోనూ, డ్రైనేజ్ విషయంలోనూ, మరి రకరకాల డెవలప్మెంటు మేము చేయలేదా? అది మీ కంటికి కనబడడం లేదా? 5 సంవత్సరాలుగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతులకు నీళ్లు ఇచ్చే కార్యక్రమంలో ప్రత్యేక శ్రద్ధ కనబర్చి, ఈ సంవత్సరం వర్షాలు తక్కువ ఉన్నప్పటికీ కూడా దాన్ని సరైన పద్ధతిలో ఆ నీటిని సద్వినియోగం చేసుకుని మరి రెండవ పంటకు కూడా నీళ్ళు ఇచ్చిన ఘనత మాది కాదా? ఆ రోజు దివాకర్ రెడ్డి గారు దౌర్జన్యంగా మరి నార్త్ కెనాల్లో నుంచి దౌర్జన్యంగా నీటిని తీసుకుపోతే దాన్ని అడ్డుకునే దమ్ము ధైర్యం కూడా మీకు లేకపోయినా, మరి ఈరోజు మేము తాడిపత్రికి నీళ్లు అందిస్తూ మరి మా యొక్క రైతులను కూడా మరి కాపాడుతున్న మాట వాస్తవం కాదా అని మిమ్మల్ని అడుగుతాను. అయితే ఆ రోజు చెప్పాం, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొస్తామని. ఇది కూడా మీరే ముందు శాంక్షన్ చేసినారా? ఆర్డీఓ ఆఫీస్ తీసుకురాగలిగినాం, ఇది కూడా మీరే ముందు శాంక్షన్ చేసినారా? పోలీస్ డివిజన్ని రెండు డివిజన్లకు మన కాన్స్టిట్యున్సీ డివైడ్ అయి ఉంటే ఒకే డివిజన్లో ఉండేటట్టు తీసుకొచ్చిన ఘనత మాది కాదా? దీంతో పాటు బ్లడ్ బ్యాంకు మీరే తీసుకొచ్చినారా? హాస్పిటల్ నిర్మాణాన్ని కూడా ఇంతకుముందే మీరు శాంక్షన్ చేసినారా? గుత్తి వాటర్ స్కీము మీరే శాంక్షన్ చేసినారా? గుత్తి వాటర్ స్కీము సెంట్రల్ వాళ్ళు దాన్ని శాంక్షన్ చేస్తే మీరు మీ చేతకానితనంతో అది తిరిగి వేరే పక్క అంటే రిటర్న్ వెళ్ళిపోయే పరిస్థితిలో ఉంటే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా సెంట్రల్ లెవెల్లో మేము పోరాడి ఆ స్కీమును వాపసు తీసుకొచ్చిన ఘనత మాది కాదా? పామిడి పట్టణంలో ఈరోజు అభివృద్ధి ఎంతవరకు జరిగిందనేది మీ కంటికి కనపడడం లేదా? ఎన్ కొట్టాలకు రోడ్డు, వెంకటాంపల్లి నుంచి దంచర్ల వరకు రోడ్డు, మరి చింతలాంపల్లి రోడ్డు, సంగాల రోడ్డు, మార్నేంపల్లి రోడ్డు, వన్నేదొడ్డి రోడ్డు, వన్నేదొడ్డి నుంచి మళ్ళా హైవే నుంచి కనెక్టివిటీ రోడ్డు, గుత్తి రోడ్డు, అనంత గుత్తి టు కర్నూలు రోడ్డు, పాత రోడ్డుకు లింక్ రోడ్డు, మరి ఇవన్నీ మరి గుత్తి నుంచి నాగసముద్రం వరకు డబుల్ రోడ్డు, ఈరోజు డోనముక్కల రోడ్లో ఇప్పుడు ప్రస్తుతం వేస్తున్న రోడ్డు, పామిడి మండలంలో రాజకీయం పుట్టినప్పటి నుంచి కూడా దాదాపుగా 40 సంవత్సరాల నుంచి కూడా రోడ్డు లేని చోట మరి జీకొట్టాలకు రోడ్డు వేయించిన ఘనత మాది కాదా? ఈరోజు పామిడి పట్టణంలో తాగునీటి ఎద్దడిని సంపూర్ణంగా తీర్చింది నా హయాంలో కాదా? ప్రస్తుతం ఉన్న శాసనసభ్యుడిని దీని నుంచి మంచి పేరు వచ్చింది, ఎలాగైనా ఆయనకి చెడ్డ పేరు తీసుకురావాలా అని డొంకుదూరుడు వ్యవహారం మీరు చేస్తున్నారేమో కానీ ఉన్నది ఉన్నట్టు చేసేదే మా రాజకీయ లక్షణం. మాట చెప్పినాం, మాట నిలబెట్టుకుంటా ఉన్నాం తప్ప మీ మాదిరి రాజకీయాలు చేసేందుకు మేము ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. ఏదో రొటీన్గా వచ్చేసింది ఎల్సీ దీంట్లో అంటున్నాను. నేను అంటా ఉన్నాను, రొటీన్గా వచ్చే పరిస్థితి ఈరోజు కాదు. దాదాపుగా ఎల్సీ గేట్ అన్ని క్లోజ్ చేయమని చెప్పేసి 8 సంవత్సరాల కింద రైల్వే బోర్డు నిర్ణయం తీసుకుంటే మరి 8 సంవత్సరాల్లో గతంలో మీరు ఉన్నారు కదా అధికారంలో, మరి మీరు ఎందుకు తీసుకురాలేకపోయినారు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ పెద్ద మనుషులు చెప్తా ఉన్నారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. హైట్ గురించి పెద్ద విజయవాడ విశాఖపట్నం సెక్షన్లో proposed construction of road under bridge BR number 5422A of size రెండు నంబర్లు 1 into 3.60 into 2.60. అంటే ఇది ఎంత తక్కువ, అంత హెవీ ట్రాఫిక్ ఉండే చోట మరి ఈ పారామీటర్స్ ఎందుకు? మరి అక్కడ కూడా వాళ్ళు కూడా అంత హైవేలో అంత ట్రాఫిక్ ఉండే చోట పెద్ద బ్రిడ్జ్లు కట్టొచ్చు కదా. మరి అదేవిధంగా.